ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel Sri Suresh Creations. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటో చూద్దామా? లింగార్చన. శివలింగం శివశక్తుల సమ్మేళనం. ఎల్లప్పుడూ ప్రచండమైన ఊర్ధస్సు వెలువడుతూ ఉంటుంది. అటువంటి ఊర్ధస్సును తట్టుకునే శక్తి సామాన్యులకు ఉండదు. కనుకనే శివలింగానికి తమ జలధారలతో అభిషేకాలు జరుపుతారు. ఈ జలధారల నుండి వెలువడే సూక్ష్మమైన ఓంకారమే నిర్గుణ బ్రహ్మముగా చెప్పబడుతుంది. ఈ విధమైన మంత్రపూర్వక ధారాభిషేకము భక్తియుక్తులతో జరపటం వలన జీవుడు నిర్గుణ బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందగలడు. శిలా నిర్మితమైన శివలింగాలు మాత్రమే కాక మానవ శ్రేయస్సు కొరకు, సమాజ శ్రేయస్సు కొరకు నిర్మించి ఎంతో శుభదాయకమైన మరెన్నో శివలింగాలు మన పురాణాల్లో తెలియపరచబడినవి. వాటిలో అతి ముఖ్యమైనవి మరియు మానవ కళ్యాణం కొరకు ఉపయోగపడేవి ముప్పై శివలింగాలు, వాటి నిర్మాణం వివరాలు మరియు వివిధ రూపాల్లో ఉన్న ఆ శివలింగాల్ని పూజించటం వల్ల మనకు కలిగే లాభాలేంటో చూద్దామా? గంధలింగము రెండు భాగాలు కస్తూరి, నాలుగు భాగాలు గంధం మరియు మూడు భాగాలు కుంకుమతో చేసే ఈ గంధలింగాన్ని పూజించటం వల్ల శివ సాయుధ్యం ప్రాప్తిస్తుంది. రెండవది పుష్పలింగం. అనేక రకాలైన సుగంధ భరితమైన పుష్పాలతో నిర్మింపబడి ఈ పుష్పలింగాన్ని ఆరాధన వల్ల రాజ్యాధిపత్యం కలుగుతుంది. మూడవది నవనీత లింగం. వెన్నతో తయారు చేయబడే ఈ నవనీత లింగార్చన వల్ల కీర్తి మరియు సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. నాలుగవది రజోమయ లింగం. పుష్పముల పుప్పొడితో తయారు చేయబడే ఈ రజోమయ లింగాన్ని అర్చించటం వల్ల మంచి విద్యాధరులు కాగలరు, శివ సాయుధ్యం పొందగలరు. ఐదవది ధాన్యలింగము. యవలు, గోధుమలు, వరిపిండితో నిర్మించబడి ఈ ధాన్య లింగార్చన వలన సకల సంపదలు వృద్ధి చెందడమే కాక సంతాన వృద్ధి కూడా కలుగుతుంది. ఆరవది తిలిపిష్టోత్తలింగం. నూగు పిండి అంటే నువ్వుల పిండితో చేసిన ఈ లింగార్చన వలన అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఏడవది లవణలింగం. హరిదళం, త్రికుటకం, ఉప్పు కలిపి చేసిన ఈ లింగాన్ని పూజిస్తే వశీకరణ శక్తి కలుగుతుంది. ఎనిమిదవది కర్పూర రాజలింగం. ఈ కర్పూర రాజలింగార్చన వలన ముక్తి కలుగునని నమ్మకం. తొమ్మిది భస్మమయ లింగం. భస్మంతో తయారు చేయబడే ఈ భస్మమయ లింగార్చన వలన సర్వసిద్ధులు లభిస్తాయి.
పదవది శర్కరామయ లింగం. పంచదార పలుకులతో తయారు చేయబడే ఈ లింగార్చన వలన సుఖప్రాప్తి కలుగును. పదకొండవది సద్వోత్తలింగం. ఈ లింగార్చన ప్రీతిని కలిగిస్తుంది. పన్నెండవది పాలరాతి లింగం. పాలరాతితో తయారు చేయబడే ఈ లింగార్చన వలన ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. పదమూడు వంశాంకురమయ లింగము. వెదురు మొలకలతో తయారు చేసే ఈ వంశాంకురమయ లింగార్చన చేయడం వలన వంశం వృద్ధి కలుగుతుంది. పద్నాలుగవది కేశాస్తి లింగం. వెంట్రుకలు అంటే కేశములు మరియు ఎముకలతో తయారు చేయబడే ఈ లింగార్చన శత్రునాశనం చేస్తుంది. పదిహేను పిష్టమయ లింగం. విద్యాప్రాప్తి కొరకు పిండితో తయారు చేయబడే పిష్టమయ లింగార్చన చేస్తారు. పదహారవది దధిదుగ్ధలింగం. ఈ లింగార్చన కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపచేస్తుంది. పదిహేడవది పాలోత్తలింగం. ఈ లింగార్చన ఎంతో ఫలప్రదమైనది. పద్దెనిమిదవది దాత్రి ఫలజాతి లింగం. దాత్రి ఫలజాతి లింగార్చన ముక్తిని ప్రసాదిస్తుంది. పంతొమ్మిదవది గోమయలింగం. కపిల గోవు నుండి లభ్యమైన గోమయంతో ఈ లింగాన్ని తయారు చేస్తారు. మట్టిలో పడకుండా పట్టి తయారు చేయడానికి వాడతారు. గోమయ లింగార్చన వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇరవైవది దూర్వాకాండజ లింగం. గరికతో తయారు చేయబడిన ఈ లింగార్చన వలన అపమృత్యు భయం తొలగుతుంది. ఇరవై ఒకటి వైడూర్యలింగం. వైడూర్యాలతో తయారు చేయబడే ఈ లింగార్చన శత్రునాశనానికి, దృష్టి దోషం హరించడానికి సహకరిస్తుంది. ఇరవై రెండవది ముక్తాలింగం. ముత్యాలతో చేయబడే ఈ లింగార్చన వలన ఇష్టసిద్ధి కలుగుతుంది. ఇరవై మూడవది సువర్ణ నిర్మిత లింగము. బంగారంతో తయారు చేసే ఈ లింగార్చన ముక్తి ప్రదాత. ఇరవై నాలుగు రజత లింగం. వెండితో చేయబడే ఈ రజత లింగార్చన సంపదలను కలిగిస్తుంది. ఇరవై ఐదు ఇత్తడి, కంచు, కాంస్యంతో తయారు చేయబడిన ఈ లింగార్చన ముక్తి ప్రసాదించును. ఇరవై ఆరు ఇనుము సీసము లింగం. ఈ లింగార్చన శత్రునాశనాన్ని కలిగిస్తుంది. ఇరవై ఏడు అష్టధాతు లింగం. ఈ అష్టధాతు లింగార్చన చర్మ రోగాలను నివారించును, సర్వసిద్ధులను కలిగిస్తుంది. ఇరవై ఎనిమిది తుససోత్తలింగం. ఈ లింగాన్ని మారణ క్రియకు పూజిస్తారు. ఇరవై తొమ్మిది స్ఫటికలింగం. సర్వసిద్ధికరం, కార్యజయం కొరకు స్ఫటికలింగార్చన చేస్తారు. ముప్పైవది సీతాఖండలింగం. పటిక బెల్లంతో తయారు చేసే ఈ లింగార్చన ఆరోగ్య సిద్ధిని కలుగజేస్తుంది.
పైన పేర్కొన్నవే కాక ఇంకా ఎన్నో రకాల శివలింగాలు ఉన్నాయి. సృష్టి స్థితి లయకారకుడైన త్రిమూర్తులలో మహేశ్వరుడు లయకారకుడు. అందువలన ఆయన ఎంతో సాత్విక స్వభావం కలవాడని చెప్తారు. ఈ సాత్విక స్వభావం కారణం వల్లనే మహేశ్వరుడికి బోళాశంకరుడని పేరు. శివుడు అనుగ్రహిస్తే ఎంతో కరుణిస్తాడని, ఆగ్రహిస్తే అంత ప్రళయకారకుడు. మిక్కిలి భక్తి యుక్తులతో కొలిస్తే శివుడు వెంటనే కరుణించి వరాలను అనుగ్రహిస్తాడు. కనుకనే శివుణ్ణి భక్త సులభుడని కూడా అంటారు. పరమేశ్వర అనుగ్రహాన్ని పొందడానికి శివరాత్రిని మించిన పర్వదినం మరొకటి లేదు. శివరాత్రి నాడు హిందువులందరూ మహేశ్వరుణ్ణి ఎంతో నిష్ఠతో శ్రద్ధాభక్తులతో పూజించి ప్రార్థిస్తారు. శివుణ్ణి చూసినా, తలుచుకున్నా లేదా ఆయన నివాస స్థలమైన మరుభూమిని చూసినా మనకు వైరాగ్య భావం కలుగుతుంది. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అనేక రకాలైన భక్ష్య భోజ్యాలను నివేదించవలసిన అవసరం లేదు. శివుడు అభిషేక ప్రియుడు. అందువలన శివునిపై మనసు లగ్నం చేసి అభిషేకం చేసినందువలన ఆ భక్త సులభుడు తేలిగ్గా అనుగ్రహిస్తాడు. లయకారకుడైన శివుడు కేవలం లయాన్ని చేయడమే కాక భక్తజన సంరక్షణకు, లోక కళ్యాణం కొరకు ఎటువంటి అవతారాన్నైనా దాల్చగలడు. సాగర మదనంలో పుట్టిన హలాహలాన్ని తన గరళంలో దాచుకుని గరళకంఠుడైనాడు. అదేవిధంగా గంగావతరణంలో గంగను తన జటాజూటమందు బంధించి గంగాధరుడయ్యాడు. అటువంటి భక్తసులుడైన శివుని మనస్ఫూర్తిగా పూజించి ఆ పరమేశ్వర కృపకు పాత్రులమవడం శుభకరం, శ్రేయస్కరం.
ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.